నమస్తే, welcome to our channel. A P మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పులివెందుల డీఎస్పీపై అయితే ఘాటు వ్యాఖ్యలు చేశారు. పులివెందులలో పర్యటించిన ఆయన మాట్లాడుతూ రెండు లేదా నాలుగు నెలల్లో అయితే ప్రభుత్వం మారిపోవచ్చు, తర్వాత మీ కథ ఎలా ఉంటుందో చూసుకోండి అంటూ ఆయన హెచ్చరించినట్లు తెలుస్తుంది. మరి నిజంగా ప్రభుత్వం మారే అవకాశం ఉంటుందా? ఆయన అసలు ఎందుకు హెచ్చరించారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి సూర్యదేవర లతా మేడం. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్కారం.
నమస్తే.
మేడం, పులివెందులలో పర్యటించిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పోలీసులను అయితే బెదిరించినట్లుగా తెలుస్తుంది. మరీ ముఖ్యంగా పులివెందుల డీఎస్పీ అలాగే ఇద్దరు సీఐలను పిలిపించుకుని మరీ హెచ్చరించినట్లుగా తెలుస్తుంది. ఏంటి మేడం, అసలు ఎందుకు హెచ్చరించాల్సిన అవసరం వచ్చింది? అలాగే చూసుకున్నట్లయితే రెండు లేదా నాలుగు నెలల్లో ప్రభుత్వం మారిపోతుందో అంటూ కూడా ఘాటు వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. నిజంగా ప్రభుత్వం మారే అవకాశం ఉందా? ఏంటి మీ విశ్లేషణ ఏంటి మేడం?
ఇక్కడ ఎందుకోసం వచ్చాడు పులివెందులకి? వచ్చింది అభిషేక్ రెడ్డి చనిపోయాడు కాబట్టి అతను ఫ్యూనరల్ కోసం దానికోసం వచ్చాడు అక్కడికి. వచ్చిన తర్వాత అక్కడ అందరితో కూడా కలుస్తూ ఆయన ఎంత సంతోషంగా ఉన్నాడో చూసాం. ఎందుకంటే ఒక్కొక్క వికెట్ ఎలాగైతే ఉన్నారో వాళ్ళకి అది తెలుస్తుంది. ఎందుకంటే ఎవరైతే వివేకానంద రెడ్డి గారి హత్యలో పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వాళ్ళంతట అంటే పాల్గొన్నా కానివ్వండి, వాళ్ళు అక్కడ డ్రెస్సింగ్ చేసిన వాళ్ళే కానివ్వండి, ఆ టైంలో వెళ్ళి చూసిన వాళ్ళే కానివ్వండి, అందరూ ఒక్కొక్కరుగా చనిపోతున్నారు. ఆ ఇదిలో ఉన్నాడు. అంటే ముందే ఆయన అనుకున్న ప్లాన్ అంతా సక్సెస్ అవుతుందన్న దీనిలో ఉన్నట్టే కనపడుతున్నాడు. సరే, అది అయిపోయింది. వెళ్ళిపోయే టైంలో ఎవరైతే మురళీ నాయక్ గారు వచ్చి డిఎస్పిగా ఉన్నారు అక్కడ, ఆయన వచ్చి వర్రా రవీందర్ రెడ్డిని, అంటే భారతీ రెడ్డి గారి పిఏ, అతను ఆల్రెడీ కేసులో ఉన్నాడు. ఇంకొక అతను వచ్చి రాఘవరెడ్డి, అవినాష్ రెడ్డి పిఏ, అతను కూడా కేసులో ఉన్నాడు. సరే, వీళ్ళిద్దరిని విచారిస్తుంది మురళీ నాయక్ అనే డిఎస్పి. సో అందుకని వాళ్ళ మీద విచారిస్తున్నారనే ఒక దీంతో ఏంటి మా మనుషుల్ని నువ్వు విచారిస్తావా అంటే వాళ్ళు తప్పు చేసినా విచారించకూడదు.
అంటే నిజాలు బయటకు వస్తాయన్న ఉద్దేశంతో బెదిరించినట్టు తెలుస్తుందా మేడం? లేదంటే
ఇప్పుడు వాళ్ళు ఏ తప్పైనా చేయొచ్చు కానీ వాళ్ళని విచారించకూడదు. సో మా వాళ్ళని నువ్వు టచ్ చేస్తావా, మా వాళ్ళని నువ్వు అడుగుతావా, నీ పరిధి ఏంటి అంటే పోలీసులను కూడా ఆయన ఏంటంటే ఆయన వాళ్ళకు ఒక పరిధి గీసేశారు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ వైసీపీ వాళ్ళంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. సో వాళ్ళు ఏం చేసినా, ఎన్ని తప్పులు చేసినా చేసినా ఏం జరిగినా కూడా వాళ్ళని అడగకూడదు అనేది గత ఐదేళ్ళు ఉన్నది. సో ఇప్పుడు కూడా అదే దీనిలో బాటలోనే వెళ్ళాలని చూస్తున్నాడు. సో అధికారం కోల్పోయినాము అనేది కూడా ఆయనకి ఇంకా తెలియట్లేదా, ఇంకా కలల్లో ఉన్నాడా ఏంటో తెలియట్లేదు, అర్థమవట్లా.
ఆయన ఏ లోకంలో ఉన్నారో అని కూడా తెలియట్లేదు. అంటే ఆయన్ని బెదిరించడం జరిగింది మురళీ నాయక్ గారిని. అంటే అధికారం అనేది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, తెలుగుదేశం గవర్నమెంట్ ఉండదు, కూటమి ప్రభుత్వం ఉండదు, రెండు నుంచి నాలుగు నెలల్లో ఏ రోజైనా కూలిపోవచ్చు, మళ్ళీ అధికారంలోకి మేమేం వస్తాం, వచ్చిన తర్వాత మీ అంత చూస్తాం. ఇది అంటే ఇంత భారీ మెజారిటీ ఉన్న తెలుగుదేశం పార్టీని సరే కూటమిలో కలిపి ఉంటే ఇంకెంత భారీ మెజారిటీ ఉంది. సరే యాక్చువల్లీ ఓ తీసుకున్న తెలుగుదేశం కూడా భారీ మెజారిటీ ఉంది, ఎవరు ఏం చేయలేని పరిస్థితి. అలాంటి పొజిషన్లో ఉంటేనే ఈయన ఇలా బెదిరిస్తున్నాడు అని అంటే ఏమనుకోవాలి? అంటే ఆయన
అసలు ఆ వ్యాఖ్యల వెనుక అసలు ధీమా ఏంటి మేడం? రెండు లేదా నాలుగు నెలల్లో అని ఖచ్చితంగా చెప్పినట్టు చెప్తున్నారు. అసలు దీని వెనకాల ఆయన వ్యాఖ్యల వెనుక అసలు అంత ధీమాగా మాట్లాడడానికి కారణం ఏంటంటారు?
ఆయనకి గతంలో కూడా చెప్పారు నేను ఆత్మతో మాట్లాడతానని, ఆత్మలతో మాట్లాడి వచ్చాడేమో. సో ఆ ఆత్మలు ఏమన్నా అలాంటి సజెషన్ ఇచ్చాయేమో, ఎందుకు మేము చేస్తాం కదా పోతాయిలే అని చెప్పి గవర్నమెంట్ పోద్దులే అన్నట్టు ఉన్నారు. సరే లేకుండా ఉంటే ఎవరిని అడిగినా చెప్తారు కదమ్మా, అసలు ఇట్లా ఇంత భారీ మెజారిటీ ఉన్నప్పుడు ఏ రకంగా ప్రభుత్వం కూలిపోతుంది, ఎలా అవుతుంది అనేది ఒక్కసారి ఆలోచించలేకపోతున్నానంటే ఇంకా కాకపోతే ఇంకా వేరే రకం కుట్రలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే మనుషులని ఏ రకంగా అయినా అంటే ఆయన అధికారం కోసం సొంత బాబాయినే లేపేసిన వాళ్ళు ఇంకా వేరే రకమైన ఆలోచనలు కూడా చేసే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఇప్పుడే గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా ఉండాలి. ఈయన ఏ పద్ధతిలో అలాంటి మాటలు మాట్లాడాడు, ఎందుకోసం మాట్లాడాడు అనేది కూడా ఒకటి ఆలోచించాల్సిన విషయం ఉంటుంది. అంటే మనిషి ఏమైనా చేస్తాను అంటే అధికారం కోసం ఎలాంటివి జరిగేవి చూసాం గతంలో మనం. కోడికత్తి కానివ్వండి, గులకరాయి కానివ్వండి, వివేకానంద రెడ్డి గారి హత్య కానివ్వండి, ఆయన అధికారం కోసం ఎవరిని కూడా, ఆయన కావాల్సింది అధికారం, అధికారం కోసం ఏమైనా చేస్తారు అలాంటి వ్యక్తి. అలాంటప్పుడు జాగ్రత్తగా ఈయన ఏం చేయాలనే ప్లాన్ చేస్తున్నాడు అనేది ఫస్ట్ అయితే అది ఆలోచించాల్సిన విషయమే. అంత తేలిగ్గా కూడా తీసేసుకోకూడదు అని అంటే ఒకటి ఆయనకి గతంలో చెప్పాడు ఆయన ఆత్మలతో మాట ఇట్లాంటివి మాట్లాడాలని ఈజీగా తీసుకుంటారా, లేకుండా ఉంటే ఆయన మాట్లాడే మాటల్లో అంటే గతంలో చేసిన అరాచకాలన్నీ ఉన్నాయి కాబట్టి దాని దృష్ట్యా ఇంకేమైనా ఎవరినైనా అటాక్ చేయాలని చూస్తున్నాడా, సో దానికోసం ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడా, అలాంటివి ఆయన మనసులో ఉన్నది ఈ రకంగా బయట వచ్చిందా అని కూడా ఆలోచించాల్సిన విషయం. కాకపోతే అదే విషయం ఆయన్ని కూడా ఇంటరాగేట్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఏదైతే నువ్వు ఎలా చెప్తున్నావు అంటే ఎవరికి థ్రెట్ పెట్టావు, ఎవరిని గురించి నువ్వు ఇలాంటివి చేస్తున్నావు, ఇలాంటివి మాట్లాడుతున్నావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు అనేది అయితే ఖచ్చితంగా ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. అంటే ఇప్పుడు మనం గతంలో చూసాం బాబు గారి మీద ఎన్ని రకాల అటాకులు చేశాడు అనేది. ఇప్పుడు కూడా అలాంటివి మళ్ళా ఏమైనా చేయటానికి ప్రయత్నిస్తున్నాడా అనేది అయితే ఇక్కడ సీరియస్గా ఆలోచించాల్సిన విషయం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఏదైనా చేస్తాడు, ఎందుకంటే గతంలో మనం చాలామంది నాయకుల్ని కోల్పోయాం కూడా. సో అలాంటి ఛాన్స్ ఇవ్వకుండా గట్టిగా అయితే దీన్ని ప్రజలందరికీ కూడా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అని అంటే ఏ రకంగా ఇతను ఆలోచన తీవ్రంగా ఉంది అధికారం కోసం, అధికారం కోల్పోయేటప్పటికి ఏదైనా చేయటానికి సంసిద్ధుడుగా ఉన్నాడా అనే ఆలోచన అయితే ఇక్కడ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దాని మీద ఆయన మాట్లాడిన మాటలకి ఎంక్వైరీ అయితే చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ
ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒక డ్యూటీలో ఉన్న డిఎస్పీని ఆయన బెదిరించినట్లు తెలుస్తుంది. మరి ఇప్పుడు ఆయనపై ఏమైనా చర్యలు తీసుకుంటారంటారా?
ఇక్కడ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాజ్యాంగంలో అలా ఇప్పుడు ఫుల్గా గవర్నమెంట్ ఫామ్ చేయటానికి అధికారం ఉన్న పార్టీలే అక్కడ ఉన్నాయి. ఏది రెండు మూడు సీట్లు పోతే వచ్చిన నష్టం ఏమీ లేదు అక్కడ. అట్లాంటి స్టాండర్డ్ కలిగిన పార్టీలు ఎవరికైనా కూడా కూటమితో కలిస్తే ఇంకా భారీ మెజార్టీతో ఉంది. అలాంటప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అంటే ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు? అందుకని ఏది ఈజీగా తీసుకోకూడదు. ఆయన్నే ఎంక్వైరీకి పిలవాలి, ఎందుకు మాట్లాడాడు అనేది అడగాలి. ఈ రకంగా ఎందుకు ప్రచారం చేస్తున్నాడు, ఏం చేద్దాం అనుకుంటున్నాడు, ఎవరికి హాని తలపెట్టాలనుకుంటున్నాడు అనేది కూడా ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం.
మరి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యల వెనకైతే కుట్ర ఉందని చెప్పి మేడం అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.